ఎన్ఆర్ఏ కి స్వాగతం రోజు వార్తా విశేషాలు ముఖ్యంగా మీడియా మిత్రులందరూ నమస్కారం నా పేరు గుజ్జల లక్ష్మణ్ కుమార్ వైఎస్ఆర్సిపి సెల్ సంయుక్త కార్యదర్శి మరియు ఆహార భద్రత సలహా మంది సభ్యుని మరి అనంతపురం నగరంలో ఒక రెండు రోజుల కిందట గుజ్జల అగేష్ వ్యక్తి మీద టీడీపీకి చెందినటువంటి కొందరు హత్యాపితం చేశారు దాంట్లో ముఖ్యంగా జైరామ్ నాడు అనే వ్యక్తిని ఆయన అనుచరులని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది మరి దాని మీద నిన్నటి రోజున ఏదైతే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ గారు స్టేషన్ ముందు ధర్నా చేస్తూ అలాగే పోలీసులు ఏకచక్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అలాగే అనంతపురం ఎమ్మెల్యే శాసనసభ్యులు అనంత వెంగల్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు మేము ఇప్పుడు ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాం దగ్గుపాటి ప్రసాద్ గారు గిరిజనులపైన దాడి జరిగితే చట్టం తన పని తను చేయకూడదా అంటే గిరిజనులపైన దాడి జరిగితే మీ టీడీపీ నాయకులకి పూలదండలు వేసి పోలీసులు ఏమన్నా హారతి పెట్టాలా అంటే గిరిజను అంత చిన్న చూప మీకు గతంలో ఏమో మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు చదివే రాదు అని హేళన చేసి మాట్లాడతారు ఈరోజు అనంతపురం నగరంలో కన్నులో కారం పొడి కొట్టి హత్యాపేతం చేస్తే వాళ్ళపైన పోలీసులు చర్యలు తీసుకుంటే నువ్వు ఏ విధంగా స్టేషన్ కూర్చొని ధర్నా చేశావు అంటే నువ్వు గిరిజనుకి ఇస్తున్న విలువ ఇదేనా నువ్వు అసలు గిరిజన ఓట్లు అడిగేక నీ హక్కు ఉందా ఈరోజు నగరంలో పదివేలు పైచులకు ఓట్లు ఉన్నాయి నువ్వు ఏ విధంగా గిరిజన మొహంబడ్కు ఓట్లు అడుగుతావు అని నేను హెచ్చరిస్తున్నాం అదేవిధంగా జయరామ్ నాయుడు అనేటువంటి వ్యక్తి కూడా అనంతపురం నగరంలో చుట్టుపక్కల అంతా కూడా కబ్జాదారుడు గతంలో టీడీపీలో పనిచేసినప్పటికి కూడా రాజస్థాన్ కిర్కిస్థాన్ నుంచి చూసుకుంటే అనంతపురం రాప్తాడ్ పరిధిలో ఎస్సీ ఎస్టీ భూములను దోచేసి ఎనిమిది ఎకరాలు పైజులతో భూములు దోచేసి అలాగే పెద్దంపల్లి దగ్గర కూడా నువ్వు ఎనిమిది ఎకరాలు భూమిని దోచేసావు అన్ని ఎస్సీఎస్టీ భూములు దోచేసి ఈరోజు నువ్వు ఎస్సీఎస్టీల పాడైనావు జయరాం నాయుడు అలాంటి వ్యక్తులు ఈరోజు వీళ్ళపైన దాడులు చేస్తూ అనంత వెంకటరమే ప్రోత్సహిస్తుంటావు మా అనంత వెంకట గారు ప్రోత్సహించి నింటే గత ఐదేళ్లలో ఒక్క టీడీపీ నాయకుడు కూడా ఆయన కూడా తిరిగేవాడు కాదు ఆయన ఏ పొద్దు కూడా హత్య రాజకీయాలకు కానీ దోపిడీలకు కానీ కబ్జాలకు కానీ ప్రోత్సహించాడు కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలు ఎదిగించడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు తప్ప ఆయన ఎలాంటి దానికి పోడని చెప్పేసి హెచ్చరిస్తూ భవిష్యత్తులో నాయుడు నీ లెక్క కంపల్సరీ తెలుస్తాం నువ్వేమైతే కబ్జాలు చేసినావో అవన్నీ కూడా బయటకు తీసి చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో అవి తీసుకోవడం కూడా ప్రయత్నం చేసినవి తెలియజేస్తూ నీ విషయంపై ఎస్టీ కమిషన్ కూడా మేము ఒక నివేదిక పంపించి ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు శిక్ష పడేలాగా కూడా చేస్తామని చెప్పేసి మా పాటితారు నాకు తెలియజేస్తున్నాం